మా ఛానల్ చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి రైతన్నలందరికీ కూడా చాలా thanks అండి. అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అదేవిధంగా లైక్ కొట్టడం లేదు. ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం వల్ల ఇదే ఇన్ఫర్మేషన్ని మరో 10 మందికి మీరు పంపించినంత సమానం. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే ఆటోమేటిక్గా యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి ఈ వీడియోని చూపించడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే, thank you అండి. మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు విషయం ఏంటంటే, మనం మిరపతోటలో వస్తున్నటువంటి ఏదైతే అతి ముఖ్యమైనటువంటి పురుగుల సమస్య ఉందో, అంటే ఏదైతే మెయిన్గా మనం వాడుతున్నటువంటి మందులు ఉన్నాయో ఈ సమయంలో నవంబర్ 20, 25 తారీఖుల్లో ఎక్కువగా ఇప్పుడు ఏం సమస్యలు వస్తాయి, దానికి ఏం మందులు వాడుతున్నాం. ఇంతకుముందు మనం ఏంటంటే ఎక్కువగా మిరపతోటలో పురుగు, ముడత ఎక్కువగా నల్లి ఉన్న సమయంలో షిన్వా, గ్రాసియా లాంటి మందుల్ని ఎక్కువ వాడుతున్నాం. షిన్వా బాగుందని కొంతమంది, లేదు గ్రాసియా బాగుందని కొంతమంది చెప్తూ ఉండేవాళ్ళు. యాక్చువల్గా ఏంటంటే రెండిట్లో ఉండేది ఫ్లొక్సా బెండమైడ్ అనే మందే. ఇదేంటంటే సేమ్, రెండు కూడా సేమ్ కెమికల్సే. ఇవి పురుగుకి, ముడతకి, అలాగే నల్లికి పనిచేస్తాయి, చాలా బాగా పనిచేస్తాయి, మంచి మందులు ఈ రెండు కూడా. అయితే దీన్ని వాడిన తర్వాత కూడా మనకి ఇంకా లోపం ఏం కనిపిస్తుందంటే, అంటే పైరులో తెల్లదోమ విపరీతంగా కనిపిస్తూనే ఉంది, అది ఎక్కడా కూడా కంట్రోల్ అవ్వట్లేదు. దాన్ని గమనించినటువంటి ధనుకా కంపెనీ వాళ్ళు ఈ మధ్య రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి లానేవో, ఈ లానేవో 250 ml per acre వాడాలి, అంటే ఒక ఎకరానికి 250 ml వాడాలి. ఇది చాలా బాగుంది. దీనివల్ల ఏంటంటే ఏదైతే ఈ గ్రాసియా ఉందో, ఈ గ్రాసియా మరియు బైఫెంత్రిన్ అంటే టాల్ స్టార్ అనమాట. మార్కెట్లో మనకి టాల్ స్టార్ అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. ఈ టాల్ స్టారు గ్రాసియా కాంబినేషన్తో ఇచ్చినటువంటి మందే లానేవో. ఇది అటు పురుగు, ముడత, నల్లి, దోమ ఈ 4 రకాలుగా ఇది పనిచేయటం వల్ల చాలా మంచి రిజల్ట్. పొలాల్లో చూడగానే మనకి స్ప్రే చేసిన తర్వాత మూడో రోజు కనుక మనం పొలంకి వెళ్ళి చూసుకున్నట్టయితే చాలా బాగా అనిపిస్తుంది. తోట అంటే కొత్తగా రెడ్డబెట్టడం, నల్లి కంట్రోల్, పురుగు కంట్రోల్, ముడత కంట్రోల్, తెల్లదోమ కంట్రోల్. సో దాదాపుగా మనకి రసం పీల్చే పురుగులన్నింటినీ, అలాగే కొరికి తినేటువంటి పురుగులన్నింటినీ కూడా కంట్రోల్లోకి తీసుకొస్తుంది. అయితే ఈ సమయంలో మనకి నవంబర్ 25 ఈ ప్రాంతంలో మ్యాక్సిమం మనకు ఇప్పుడు ఉంటుంది, మంచు పడుతుంది కాబట్టి తలమాడు, బూజు తెగులు, కొమ్మకుళ్ళుడు ఇట్లాంటివి ఎక్కువగా వస్తున్నాయి. దీనికి మనం గతంలో నాటివో లేకపోతే అమిస్టారు, క్యాబ్రేటాపు ఇలాంటి మందులు ఎక్కువగా వాడుతుండేవాళ్ళం. ఇప్పుడు అంటే అవి అన్నీ వాడినా కూడా ఇంకా తగ్గట్లేదు అని చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు. ఏదన్నా బెస్ట్ కెమికల్ ఇంకేమైనా ఉందా, ఇంకేముందా అని అడుగుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో the best ఏంటంటే ట్రిపుల్ స్టార్ అని.
ఈ ప్రోడక్ట్ని
ట్రిపుల్ స్టార్ సుదర్శన్ కంపెనీ వాళ్ళు రీసెంట్గా మార్కెట్లోకి విడుదల చేశారు. ఇది ఎకరాకి 200 ml వాడుకోవాలి. ఇది తలమాడు, బూజు తెగులు, కొమ్మకులుడు, కాయ మీద మచ్చ, ఆకు మీద మచ్చ, అన్ని రకాల తెగుళ్లకు, మోస్ట్లీ మిర్చిలో వచ్చేటువంటి మేజర్ తెగుళ్ళు అన్నిటికీ కూడా ఇది బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. ట్రిపుల్ స్టార్ 200 ml per acre వాడుకోవాలి. ఒక ఎకరానికి 200 ml triple star, 250 ml లనేవో వాడుకున్నట్లయితే మనకి లనేవో వల్ల తెల్లదోమ, పచ్చపురుగు, లద్దె పురుగు, మచ్చల పురుగు, అన్ని రకాల పురుగులు, అన్ని రకాల ముడతలు, దోమ, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా ట్రిపుల్ స్టార్ వల్ల తలమాడు, బూజు తెగులు, కొమ్మకుళ్ళుడు, కాయ మీద మచ్చ అంటే ఇప్పుడు ఇంకా కాయ రాలేదనుకోండి, ఇప్పుడే కాయలు పడుతున్నాయి కదా, కాయ మీద మచ్చ, చుక్క, ఎరుపు ఇట్లాంటివన్నీ కూడా మనకి కంట్రోల్ అవుతాయి. అంటే అటు పురుగులు, దోమలు, తెగుళ్ళు, ఆల్మోస్ట్ నవంబర్ ఎండింగ్లో వచ్చేటువంటి అన్ని రకాల ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఈ రెండు మందులు అని చెప్పేసి కూడా ఘంటాపదంగా చెప్పవచ్చు. అయితే ఈ రెండింటిని విడివిడిగా వేరువేరు బకెట్లలో కలుపుకొని వాటిని ఎకరాకు వచ్చేసరికి 6 నుంచి 7 ట్యాంకులకు తగ్గకుండా స్ప్రే చేసుకుంటే మంచిది.